అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మినీ స్టేడియం నుండి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా రన్ కొనసాగింది. అనంతరం తిరిగి మినీ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ బిఎస్ లత పాల్గొని మాట్లాడుతూ, యంత్రాల తక్కువగా ఉండడం వల్ల అప్పటి తరం శారీరకంగా మానసికంగా దృఢంగా ఉన్నారని, ప్రస్తుతం యంత్రాలు ఎక్కువ కావడంతో శారీరక శ్రమ తగ్గిందని, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలని అన్నారు. పాత తరం వారికి మనం వారి ఆదర్శాలు తీసుకొని వారి అడుగుజాడల్లో ముందుకు వెళ్లాలని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు, బాక్సింగ్ ట్రైనింగ్ వాకర్స్, వ్యాయామ ఉపాధ్యాయులు, జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా ఒలింపిక్ కన్వీనర్, పోలీస్ శాఖ, క్రీడల శాఖ అధికారి డాక్టర్ కోరుకంటి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
క్రీడాకారులు అందరూ అన్ని గేమ్స్లో పాల్గొనాలని ఒక కార్యక్రమం చేపట్టింది. ప్రతి నేషనల్ లెవెల్లో ఉంటుంది. ప్రతి జాతిలో అంటే ప్రతి స్టే నేషనల్ లెవెల్లో కాక మన గ్రామీణ లెవెల్లో అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ యొక్క ప్రోగ్రాం చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. అందుకనే మన ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం madam. Thank you madam.
ఇప్పుడు రవి గారు అన్నట్టు ఇంటర్నేషనల్ ఒలింపిక్ రన్ ప్రత్యేకత ఏంటంటే ఇది unity and prosperity and all games అన్నీ ఒకటే అన్నట్టు. సో కాబట్టి మనందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మరియు క్రీడాకారులను ఇలాంటి కార్యక్రమాలకి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈ ఒలింపిక్ రన్ డే గురించి వాళ్ళకు వివరిస్తూ ప్రతి క్రీడా స్పోర్ట్స్ని మనం ఎంకరేజ్ చేయాలని మరియు అన్ని స్పోర్ట్స్ కూడా ఈక్వాలిటీ ఇవ్వాలని, అందరూ కూడా కుల మత భేదాలు లేకుండా మరియు అందరు సమానంగా ఈ స్పోర్ట్స్ అనేది అందరికీ మనము వాళ్ళందరికీ ఎంకరేజ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఒలింపిక్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు.
యాక్చువల్గా ఈ రన్ ఏదైతే ఉందో రన్ చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండడం, అదేవిధంగా మనం ఏదైతే ఆరోగ్యంగా ఉండడం వల్లనే మనం సంతోషంగా ఏ పనైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మన పీటీలకు స్కూళ్ళలో కూడా పిల్లలకు రన్ ఏదైతే హండ్రెడ్ మీటర్స్ అవి ఇవి కూడా చేయించాల్సిన అవసరం ఉంది. చాలా వరకు పిల్లలు ఆ ఫోన్లకు అంకితమై ఫోన్లలోనే ఉంటున్నారు. ఈ రన్లు ఏదైతే ఉందో ఆ రన్ చేయించడం అంతా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఆ దిశగా పనిచేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ ఒలింపిక్ డే సందర్భంగా మనం మన దేశం మొత్తం మీద నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచంలో కూడా మరి దానికి మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు మా డిఓ ఆదేశాల మేరకు మా వ్యాయామోపాధ్యాయ సంఘం నుంచి ఇక్కడ మేము పాల్గొనడం జరుగుతున్నది. ఈ పాల్గొంటున్న వ్యాయామోపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం మన పాఠశాల కూడా మండలాల్లో కూడా నిర్వహించుకున్నాం, పాఠశాలలో కూడా నిర్వహించుకున్నాం. ఈ క్రీడల ఆవశ్యకత ఏమిటి అనేది ఇప్పుడు డిఓ గారు చెప్పడం జరిగింది. మరి మన పాఠశాలలో కూడా మనం క్రీడలను అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ముగిస్తాం. Thank you.
Youth ఎవరైతున్నారో విద్యార్థులందరినీ కూడా ఆటల వైపు మరలించి హెల్త్ విషయం లోపల ఆరోగ్యంగా ఉంచడానికి చాలా దోహదపడుతుందని చెప్పి చెప్తూ, మరి ఇందులో ఒకటి అడిషనల్ కలెక్టర్ గారు ప్రాక్టికల్గా నేను చూసినాను, పిల్లల మీద చాలా కాన్సన్ట్రేషన్ చేయడం అనేక సందర్భాలలో చూసినాను, చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమానికి మేడం రావడం చాలా సంతోషం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
మరి ఒలింపిక్ డే రన్ సందర్భంగా ఈరోజు మన జిల్లాలో నిర్వహించుకున్నటువంటి ఈ రన్ను ఆ క్రీడాకారులకు కానీ ఆరోగ్యం ఆరోగ్యవంతులుగా ఉండడానికి దోహదపడుతుంది. ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేవగానే గ్రౌండ్ నమ్ముకున్న వాళ్ళు ఎక్కడ కూడా నష్టపోయినట్లేదు. సో ఆరోగ్యంగా ఉండాలంటే వర్క్ వర్కౌట్ చేయడం మంచిగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఎస్ఓ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you sir.
Jagtial జిల్లాలో అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా పాత రోజుల్లో చూసినట్లయితే మనకి యంత్రాలు తక్కువ ఉండేటి కాబట్టి ఎక్కువ శారీరక శ్రమ చేసేవాళ్ళు, వ్యవసాయం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఇప్పుడు యంత్రాలు చాలా రావడం వలన మన జీవితంలో అవి భాగమైపోవడం వలన కొంచెం మన శక్తిని ఖర్చు పెట్టేది తక్కువైపోయింది, శారీరక శ్రమ కొంచెం తక్కువైంది. సో దాన్ని మనము ఈ ఆటల ద్వారా ఇతర మార్గాల ద్వారా పూర్తి చేసుకుని పూర్తి స్థాయిగా మానసికంగా అదేవిధంగా శారీరకంగా కూడా దృఢంగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, చిన్నారులు చాలా ఆరోగ్యంగా ఉంటేనే రేపటి తరానికి మంచి భవిత మనకు భవిష్యత్తులో మనకి యువత అంది వస్తుంది. ఈ స్కూల్లో కూడా ఇప్పుడు మనం చూసినట్లయితే టీచర్స్ పిల్లలకి చిన్న చిన్న పోటీలు, మనం చిన్నప్పుడు మనం ఆడేవాళ్ళం, బుక్ బ్యాలెన్స్ చేయడం కానీ, ఆ లెమన్ స్పూన్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఒకటి ఆటల్లో ఉత్సాహం కలిగిస్తాయి, రెండోది ఏంటంటే ఆటోమేటిక్గా ఒక యాక్టివిటీ మీద ప్రేమ కూడా పెరుగుతుంది. సో దానికి ఒక పెన్ను, ఒక పెన్సిల్, ఒక రబ్బరు ఇచ్చామంటే వాళ్ళకి అదే పెద్ద బహుమతి. బహుమతి అనేది అది దాని విలువ కాదు, అది ఒక గుర్తింపు అన్నమాట. And I hope that you will fulfil the Olympic దినోత్సవం స్ఫూర్తి. రాబోయే కాలంలో ఒలింపిక్స్లో కూడా ఇక్కడి నుంచి చాలా మంది పార్టిసిపేట్ అయ్యేటట్టు మీరు చూడాలని చెప్పి కోరుకుంటూ, ఏ జాతి మత కుల వివక్ష లేని సమాజంగా నిన్న యోగా చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు ఇది కూడా చేస్తున్నాము. ఇవన్నీ కూడా సమాజంలో మనందరం జనజీవన స్రవంతిలో ఒక భాగం అని చెప్పడంలో భాగం. వాటన్నిటిని కూడా చక్కగా నిర్వహించి మరి మన జిల్లా వాళ్ళు అధికారులు, అనధికారులు అందరూ కూడా బాగా చేస్తున్నారు. So once again congrats to them. Thank you.